ప్రభుత్వ ఉద్యోగికి హైకోర్టు వార్నింగ్. ఐపీఎస్ అధికారి అయి ఉండి డబ్బుల కోసం ఒత్తిడి తెస్తారా? రాజకీయ నేతల చేతుల్లో కీలుబొమ్మగా ఎలా మారారు? జాషువాకు హైకోర్టు సూటి ప్రశ్నలు. ఐపీఎస్ అధికారి అయి ఉండి స్టోన్ క్రషర్ యజమాని సొమ్ము కోసం ఎలా ఒత్తిడి చేస్తారు? రాజకీయ నేతల చేతిలో కీలుబొమ్మగా ఎలా మారారని ఐపీఎస్ అధికారి పి జాషువాను ఉద్దేశించి హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. ప్రాసిక్యూషన్ వాదన వినకుండా ఈ దశలో ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చెప్పింది. పూర్తి వివరాలు సమర్పించాలని ఏసీబీని ఆదేశించింది. జాషువా వేసిన క్వాష్ పిటిషన్పై విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు ఈ ఉత్తర్వులు ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో స్టోన్ క్రషర్ యజమాని తనిఖీల పేరుతో బెదిరించి రెండు పాయింట్ ఇరవై కోట్ల అక్రమ వసూలుకు పాల్పడ్డారనే ఆరోపణతో మాజీ మంత్రి విడదల రజని, ఐపీఎస్ అధికారి జాషువా తదితరులపై ఏసీబీ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. రెండో నిందితుడిగా ఉన్న జాషువాను తనపై కేసు కొట్టివేయాలంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆయన తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ రెండు రాజకీయ గ్రూపుల మధ్య వివాదంతో పిటిషనర్ను లాగారన్నారు. అప్పటి ఎమ్మెల్యే విడదల రజని మరిది గోపి క్రషర్ యాజమాన్యం నుంచి సొమ్ము వసూలు చేశార చేశారన్నారు. పిటిషనర్ ఎలాంటి సొమ్ము తీసుకోలేదన్నారు. అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. న్యాయమూర్తి స్పందిస్తూ ఐపీఎస్ అధికారి ఉండి స్టోన్ క్రషర్ యజమాని సొమ్ము కోసం ఎలా ఒత్తిడి చేస్తారని ప్రశ్నించారు. ప్రాసిక్యూషన్ వాదన వినకుండా అరెస్టు విషయంలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమన్నారు. ఈ దశలో ఎలాంటి ఉత్తర్వులు ఆశించవద్దని స్పష్టం చేశారు. వివరాలు సమర్పించేందుకు పీపీ లక్ష్మీనారాయణ సమయం కోరటంతో విచారణ వారం రోజులు వాయిదా వేశారు. సో ఏదైనా ఒక రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్ళి ప్రభుత్వ ఉద్యోగులు మారితే వారికైతే శిక్షలు తప్పు అని చెప్పేసి వీరైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీలో ఉద్యోగులకు ఇది ఇప్పటికన్నా కనువిప్పు అని చెప్పేసి హైకోర్టు అయితే చెప్తూ ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.